చిరునవ్వుతో ఇష్టంగా కూర్చున్నాం ఫ్రెండ్స్. సహజంగా జరిగే శ్వాస నిశ్వాసాన్ని గమనిస్తూ శాంతంగా ప్రశాంతంగా కూర్చున్నాం friends. Just relax your whole body. Relax and relax and relax. Last 10 seconds. 3, 2, 1, 0. Slowly open your eyes. Very good. Madam share చేయండి. హేమలత మ్యామ్, ఎలా ఉంది ఈరోజు ఆరా క్లెన్సింగ్ మెడిటేషన్? మీరు షేర్ చేయండి, ఎవరైనా షేర్ చేయండి. హేమలత మేడం మీరు షేర్ చేయండి.
Okay madam. Madam ఫస్ట్ సారి చేసినప్పుడు కళ్ళమ్మటి నీళ్లు, మీరు చెప్పకతలకి ఆవలింతలు ఒకటే ఒకటే కళ్ళమ్మటి నీళ్లు.
మీరు షేర్.
వాయిస్ క్లారిటీగా ఉందా మేడం?
Very good.
కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి మేడం. ఏదో తెలియకుండా ఏదో బయటికి వెళ్ళిపోతున్నట్టుగా అనిపించింది మేడం నాకు ఫస్ట్ సారి. చేసినంత సేపు అయిపోయాక కూడా ఆవలింతలు వస్తూనే ఉన్నాయి మేడం. కళ్ళ నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా రెండోసారి మెడిటేషన్ కూడా ఆయన ఒళ్ళంతా బబులింగ్ గా రావడం, తల దురద పుట్టడం, అట్లాగా సార్ అందరూ కూర్చున్నాను చెయ్యి మేము ఉన్నాం అన్నట్టుగా అందరు ఇక్కడే కూర్చున్నాను నా చుట్టూ ఉన్నారన్న ఫీలింగ్ గా ఉంది మేడం. నాకు రెండోసారి అలా అనిపించింది. బాడీ లైట్ వెయిట్ గా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో ఎమోషనల్ ఇట్లా నాకు తెలియక నేను ఏదో బాధపడుతున్నాను మేడం. ఎమోషనల్ తో ఎవరిని అనగానే చిన్న మాట అనగానే నేను ఫీల్ అయిపోతున్నాను రోజు ఒక నెల నుంచి మేడం. ఇట్లా నాకు ఎందుకో రాత్రి 12:30 అప్పుడు మా బాబుని ఇది చెయ్యి బాబు అని అంటే వెంటనే చేసేసాడు. మీకు అయిద్దో లేదో అని అనుకున్నాను. మీరు చెప్పారు ఇన్నర్కి నా ఇన్నర్కి ఇది అవసరము అని అనిపించింది మేడం. నేను మొన్న మైసూర్ క్లాస్కి వచ్చినప్పుడు మేడం, నేను ఫోటో దిగినప్పుడు నా ఆరా నాకు నా ఫోటోలో కనిపించింది మేడం. అప్పటి నుంచి నేను గ్రోత్ అయ్యాను కానీ ఎలాగ ఎమోషనల్ ఏంటి ఇవన్నీ ఇదివరకు లేదు, ఇప్పుడు ఏంటి ఎమోషనల్ ఇవన్నీ అనుకుంటూ ఉన్నాను మేడం. నాకు ఇది లక్కీగా దొరికింది madam class. Thank you madam, thank you so much madam. ఇది యూనివర్స్ నాకు ఇచ్చిన గిఫ్ట్, ప్రభాత్ మాస్టర్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నాను మేడం.
వెరీ గుడ్ అండి, వండర్ఫుల్. మీరు బాగా కనెక్ట్ అయ్యి చేస్తే అలాగే ఎక్సలెంట్ ప్రాసెస్ జరుగుతుంది.
అవును మేడం, అవును.
All the best. ఇంకా ఈ 5 డేస్ లో ఇంకా ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్ గా ఫీల్ అవుతారు మీరు. ఎనర్జీ లెవెల్స్ కూడా మనకి అన్ని కూడా ఏంటంటే మన స్పిరిచువాలిటీ గ్రోత్ అవుతుంది, మన డైలీ లైఫ్ లో మన యాక్టివిటీస్ ఇంప్రూవ్ అవుతాయి, మనం యాక్టివ్ గా ఉంటాం, మన హ్యాపీనెస్ ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఈ ఆరాలో ఉన్న ఇంబ్యాలెన్సెస్ వల్లనే ఇవన్నీ కూడా ఇంబ్యాలెన్స్, ఎమోషన్స్ అన్ని కూడా ఇంబ్యాలెన్స్ అవుతాయి.
అవును మేడం.
మన యాక్టివిటీస్ ఇంబ్యాలెన్స్ అవుతాయి, మన హ్యాపీనెస్ లో ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఇవన్నీ కూడా ఆరా వల్లనే. కాబట్టి ఇప్పుడు చూడండి, నేను మంచిగా సిన్సియర్ గా ధ్యానం చేస్తుండే ఇన్ని రోజులు, సడన్ గా నాకు ఇప్పుడు ఎందుకు ధ్యానం చేయాలనిపించట్లేదు అని అనిపిస్తుంది.
అవును మేడం.
ఎందుకు అని అంటే స్పిరిచువల్ లేయర్ లో ఇంబ్యాలెన్స్ అయింది కాబట్టి.
Okay.
సో ఇవన్నీ కూడా ఆ బ్లాకేజెస్, ఆ ఇంబ్యాలెన్సెస్ పోవాలంటే ఖచ్చితంగా ఆరా క్లెన్సింగ్ మెడిటేషన్ చేయాలి. అది ఎవ్రీ మంత్ మనం ఖచ్చితంగా పెడుతున్నాం. 5 డేస్ అటెండ్ అయిన వాళ్ళు మంచి బెనిఫిట్స్ కూడా పొందుతున్నారు, ఎంతో హ్యాపీగా ఉంటున్నారు.
Okay madam.
ఈ ప్రాసెస్ 1 month అంతా కూడా కంటిన్యూ అవుతుంది.
Okay.
లాస్ట్ Month join అయిన వాళ్ళు కూడా ఈ మంత్ జాయిన్ అయ్యారు.
Okay.
ఎందుకంటే లాస్ట్ మంత్ వాళ్ళకి చాలా బాగా బెనిఫిషియల్ గా ఉంది కాబట్టి వాళ్ళు ఆ మంత్ అంతా కూడా యాక్టివ్ గా ఉన్నారు కాబట్టి ఈ మంత్ కూడా జాయిన్ అయ్యారు అనమాట. ఓకే, మీకు All the best అండి.
Okay.
Thank you.
Okay madam.
Next ఎవరైనా షేర్ చేస్తారా అండి? లేదంటే మనం ఎండ్ చేసేస్తాము. వెంకటేశ్వర్లు సార్ మీరు ఏమైనా చెప్తారా? సూర్యకళ మేడం, భాగ్యలక్ష్మి మేడం ఎవరైనా షేర్ చేయొచ్చు. Yes Suryakala madam.
Yes madam, good morning. ఆవిడ చెప్పినట్టు నాకు కూడా before starting I was feeling little imbalanced, and ఇప్పుడు ఇది చేసుకున్నాక నాకు ఇప్పుడు కూర్చోవడానికి అయ్యేది కాదు. So I felt it relaxed, my body is relaxed, feelings కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ ఇంట్లో కొంచెం ఏదో పోపు వాసనలు ఇవి అవి డిస్టర్బెన్స్ ఉండేది, but still I felt the power. ఇప్పుడు ఏ డిస్టర్బెన్స్ లేకుండా రేపటి నుంచి ఇంకా బాగా అయితే ఇంకా బాగా ఫీల్ అవుతుంది అని I expected. I felt it very relaxed.
Very good, very good. ఇంకా 4 డేస్ ఉంది కదండి. ఫిఫ్త్ డే వరకు అసలు ఎంత మనకి వావ్, ఈ 5 డేస్ లో మేము ఎంత ఎనర్జెటిక్ గా అనిపించామా అని బెస్ట్ గా ఫీల్ అవుతారండి ఈ 5 డేస్ లో మీరు. అదే లాస్ట్ మంత్ మేము ఎక్స్పీరియన్స్ అయ్యాము. మీరు Venkateswara sir last month join అయ్యారు కదా, మీరు షేర్ చేయండి ఎలా ఉంది లాస్ట్ మంత్ కి ఈ మంత్ కి ఇంకా ప్రోగ్రెస్ ఉందా ఏంటి అనేది చెప్పండి. అన్మ్యూట్ చేసుకొని చెప్పండి సార్, సెల్ఫ్ అన్మ్యూట్ ఉంది. ఎస్ సార్, అన్మ్యూట్ ఇవ్వనా నేను? ఒక్క నిమిషం. ఎస్, అన్మ్యూట్ చేసుకోవచ్చు.
రావా మళ్ళీ? ఎస్, ఇక్కడ చూడండి సార్. ఓకే, మీ ఫోన్ ఈరోజు మీకు చాలా సపోర్టివ్ గా ఉంది. Claps to the phone sir, wonderful. ఉండండి, దాన్ని ఎంజాయ్ చేయండి. ఈరోజు మార్నింగ్ నుంచి సార్కి, సార్ 10th మనము ఈ ఆరా క్లెన్సింగ్ మెడిటేషన్ అన్నాం కదా సార్, సిన్సియర్ గా 10th రోజు జాయిన్ అయిపోయారు. సార్ కొంచెం పోస్ట్ పోన్ చేశాను నేను, ఉండనియండి 14th join అవ్వండి అని అన్నారు. సార్ ఈరోజు జాయిన్ అవ్వడానికి ట్రై చేస్తుంటే ఫోన్ చాలా ఛాలెంజింగ్ ఇస్తుంది సార్కి. సార్ ఎవ్రీ టైమ్ సెషన్ కి జాయిన్ అవుతారు, సిన్సియర్ గా, చాలా సిన్సియర్ గా చేస్తారు. బెనిఫిట్స్ కూడా అలానే ఉన్నాయి. ఎంత జాయిన్ అవుదామన్నా జూమ్ లో జాయిన్ అయ్యలేకపోయారు. ఆ సార్ కోసం మన మధ్యలో నేను గైడ్ చేయడానికి తీసుకున్నాను కదా, ఇప్పుడు అన్మ్యూట్ చేసుకోవడానికి కూడా ఎందుకు ఫోన్ చాలా సపోర్టివ్ గా ఉంది సార్కి ఈ రోజు. దానికి క్లాప్స్. ఫోన్ కి thanks చెప్పుకోండి సార్. ఫోన్ మీకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, thanks చెప్పట్లేదు, అందుకే మొండికేస్తుంది. ఓకేనా? భాగ్యలక్ష్మి మేడం, మీరు ఏమైనా షేర్ చేస్తారండి? ఎస్.
మేడం, తలంతా బరువుగా, చేతులు ఇలా తిమ్మర్లు వచ్చినట్టు అనిపించింది మేడం. అదే మేడం.
వండర్ఫుల్. ఇంకా మీకు ఇంకా ఇంకా ఎక్సలెంట్ గా ఫీల్ అవుతారు day by day, day by day. Wish you all the best అండి.
Okay okay madam, thank you madam.
ఇంకా ఎవరైనా షేర్ చేస్తా అంటే మీరు అన్మ్యూట్ చేసుకొని షేర్ చేయొచ్చు, లేదంటే మనం సెషన్ ఎండ్ చేసుకుందాం. Will meet tomorrow morning 5 o'clock. అందరు కూడా అలారం పెట్టుకోండి, లేదంటే నేను రిమైండర్ కాల్ కూడా చేస్తున్నాను. కొంచెం ఫోన్ దగ్గర పెట్టుకుంటే మీకు రింగ్ టోన్ కూడా వినిపిస్తుంది, జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Wish you all the best everyone. Thank you. We will end the session.
Thank you madam.
Thank you all.
Thank.
Yes, Sharanam madam.
Thank you ma'am.
ಮಾಡಿ. Sharan ma'am.
Yes ma'am.
End ಮಾಡಿ.
Okay. Thank you.
Very.